GTV Bhakti ప్రేక్షకులకు వీక్షకులకు నా నమస్సుమాంజలి. నేటి పంచాంగ విశేషములు తెలుసుకునే ముందు మా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ నా నమస్సుమాంజలి. మీరు చూస్తుంది GTV Bhakti channel. నా పేరు మల్లా ప్రగడ బుచ్చి గురునాథ శర్మ. నేటి పంచాంగ విశేషాన్ని ఈ విధంగా తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. నేడు 22/11/2024 శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతౌ, కార్తీక మాసము, బహుళపక్షము, సప్తమి భృగువారము అనగా శుక్రవారం. నేడు సప్తమి రాత్రి 9:01 వరకు, తదుపరి అష్టమన్నది ప్రారంభమవుతుంది. నేడు ఆశ్లేష నక్షత్రం రాత్రి 8:42 వరకు, తదుపరి మఘా నక్షత్రం అన్నది ప్రారంభమవుతుంది. నేడు అమృత గడియలు రాత్రి 7:01 అయితే 8:42 వరకు. నేడు వర్జ్యమోదయం 8:58 అయితే 10:38 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:25 అయితే 9:10 వరకు. మరలా దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:09 అయితే 12:54 వరకు. నేడు భుక్తి 26 సెకండ్లు. సూర్యోదయం ఉదయం 6:12 సూర్యాస్తమయం సాయంత్రం 5:20. ఇది నేటి పంచాంగ విశేషములు. నేటి గ్రహబలంలో నేడు భృగువారము అనగా శుక్రవారము. ఈ శుక్రవారం నాడు ఎవరైతే తమ జాతకరీత్యా గోచారరీత్యా ఆదిత్యాది నవగ్రహంలో గల గోచారరీత్యా శుక్రగ్రహం యొక్క మహద్దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ నడుస్తున్న వారున్నారో అట్టివారు నేడు శుక్రగ్రహానికి జప, తర్పణ, హవన శాంతిని గావించిన వారై తెల్లని వస్త్రమునందు రాజమాష ధాన్యము అనగా బొబ్బర్లను ఉంచి బ్రాహ్మణోత్తమం దానం చేయటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఈ యొక్క శాంతిని ఆచరించిన వారు నవగ్రహ దేవాలయానికి వెళ్ళి శుక్రగ్రహానికి 20 మార్లు ప్రదక్షిణ గావించిన పిమ్మట తెల్లని వస్త్రమునందు రాజమాషధాన్యం నుంచి బ్రాహ్మణోత్తమ దానం చేయటం విశేష ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాక ఎవరికైతే కలత్ర దోషములు ఉంటాయో అట్టివారు నేటి శుక్రగ్రహానికి ఇత్యాది శాంతులు గావించడం ఎంతో విశేష ఫలితాన్ని ఇస్తుంది. ఇది నేటి గ్రహబలం. నేటి దైవబలంలో నేడు భృగువారము అనగా శుక్రవారము. ఈ శుక్రవారం నాడు శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో అట్టివారికి ధనము యొక్క లోటు ఉండదు. అంతేకాక నేడు అష్టలక్ష్ములందరినీ కూడా ఆరాధన చేయడం వల్ల ఆయా లక్ష్ముల యొక్క అనుగ్రహం చేత వారికి అన్ని వేళలా శుభము చేకూరుతుంది. అంతేకాక ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చేటి ఈ యొక్క శుక్రవారం నాడు ఎవరైతే శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారికి ప్రతి వారము జరిగే ఈ యొక్క అభిషేకంలో ఎవరైతే పాల్గొంటారో స్వామివారికి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతారు. ఆ యొక్క స్వామివారికి అభిషేకించిన జలమును ఎవరైతే స్వీకరిస్తారో అట్టి వారికి సకల రుగ్మతలు కూడా తొలగుతాయి. అంతేగాక నేడు ఎవరైతే కార్తీక దామోదర దేవతా ప్రీత్యర్థము కూడా దశదానములు, షోడశ మహాదానములు, దీపదానము, వస్త్రదానము, అన్నదానము ఇత్యాది దానాలు ఆచరించటం వలన విశేష ఫలితం దక్కుతుంది. అంతేగాక శాలిగ్రామ దానాలు కూడా ఆచరించుట విశేష ఫలితం ఇస్తుంది. అంతేగాక నేడు కార్తీక దామోదర దేవతా ప్రీత్యర్థము కూడా ఉమామహేశ్వర స్వామివారికి ఆరాధన, అభిషేకము, అర్చన ఆచరించుట వల్ల కూడా ఆ స్వామివారికి అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఇది నేటి దైవబలం. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Subscribe my channel. ఉంటా మిత్రులారా, రేపటి పంచాంగ గ్రహబల దైవబల శీర్షికలో మరలా మీ ముందుకు రావడం జరుగుతుంది. సర్వే జనాః సుజనా భవంతు, సర్వే సుజనాః సుఖినో భవంతు. స్వస్తి.